Breaking news, Nampally C B I కోర్టుకు చేరుకున్నారు వైఎస్ జగన్. మనం ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాం. నాంపల్లి కోర్టు ఆవరణలో భారీగా పోలీస్ బందోబస్తు కూడా కనిపిస్తోంది. నాంపల్లి కోర్టు దగ్గర జగన్ అభిమానుల హడావుడి కూడా మనం చూడొచ్చు లైవ్ లో. కోర్టు ఆవరణలోకి న్యాయవాదులను మాత్రమే అనుమతిస్తున్నారు. కోర్టు గేటు బయట దృశ్యాలు మనం లైవ్ లో చూస్తున్నాము. బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి చేరుకున్నారు నాంపల్లి కోర్టుకి జగన్. ఎస్, భారీగా అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు జగన్ రాక కోసం. జగన్ వచ్చిన వెంటనే అభిమానులు ఒక్కసారిగా ముందుకు దూసుకురావడంతో అక్కడ పోలీసులు వాళ్ళను చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఎక్కడికక్కడ రోప్ పార్టీస్ ఏర్పాటు చేశారు, బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. అభిమానులు, కార్యకర్తలు ఎవరు కూడా ముందు వరకు రాకుండా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి మాత్రం కంట్రోల్ చేయగలిగారు. బట్ ఎస్, చూస్తున్నాం లైవ్ లో జగన్ వాహనం కోర్టు ప్రాంగణానికి చేరుకుంటున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. భారీగా అభిమానులు అయితే చేరుకున్నారు. పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. కొన్ని ఫ్లెక్సీలు పట్టుకుని వాళ్ళు జగన్ కి స్వాగతం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు వైఎస్ జగన్. నాంపల్లి కోర్టు ఆవరణలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. నాంపల్లి కోర్టు బయట జగన్ అభిమానుల హడావిడి మనకు కనిపిస్తోంది. కోర్టు ఆవరణలోకి న్యాయవాదులను మాత్రమే అనుమతిస్తున్నారు. జగన్ తో పాటు ఒక్క కాన్వాయ్ని మాత్రమే లోపలికి అనుమతిస్తారు. లోపలికి జగన్ తో పాటు ఆయన గన్మెన్స్ ను మాత్రమే అనుమతిస్తారు. నాంపల్లి కోర్టు ఆవరణలో కనిపిస్తున్న భారీ బందోబస్తు చూడొచ్చు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. రోప్ పార్టీస్ ఏర్పాటు చేసి అభిమానులను ముందు వరకు రాకుండా పోలీసులు కంట్రోల్ చేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. వైఎస్ జగన్ కాన్వాయ్ నాంపల్లి కోర్టుకి చేరుకున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. గేటు లోపలికి వెళ్తోంది వైఎస్ జగన్ వాహనం. ఒక్క కాన్వాయ్ని మాత్రమే గేట్ లోపలికి అనుమతిస్తున్నారు. ఒక్క వాహనాన్ని మనం చూస్తున్నాం. నాంపల్లి కోర్టు బయట పరిస్థితి లైవ్ లో చూస్తున్నాము. నాంపల్లి కోర్టు దగ్గర జగన్ అభిమానుల హడావుడి హడావిడి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున కోర్టు ముందు వరకు అభిమానులు దూసుకు రాకుండా పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. తనను కలిసేందుకు, తనను చూసేందుకు వచ్చిన అభిమానులందరికీ జగన్ అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. బేగంపేట్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీగా ఘన స్వాగతం లభించింది జగన్ కు. అక్కడి నుంచి నాంపల్లి కోర్టు వరకు కూడా చాలా మంది అభిమానులు జగన్ ని చూసేందుకు వెయిట్ చేస్తూ ఉండడంతో చాలా స్లోగా నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు జగన్. ఆయనకు ఇచ్చిన టైం మాత్రం పదకొండు గంటల ముప్పై నిమిషాలు.
ఇప్పుడే చేరుకుంటున్నారు వైఎస్ జగన్ నాంపల్లి కోర్టుకు. ఒక్క కాన్వాయ్ ని మాత్రమే అనుమతించారు. ఎస్, ఆ ఒక్క కాన్వాయ్ మనం చూస్తున్నాము. భారీగా అభిమానులు చేరుకున్నారు. వాళ్ళందరికీ కారు లోపల నుంచే అభివాదం చేస్తూ జగన్ ముందుకు కదులుతున్న దృశ్యాలు చూడొచ్చు. దాదాపు ఒక గంటన్నర రెండు గంటల వరకు జగన్ కోర్టు లోపల ఉండబోతున్నారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత సిబిఐ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరవుతున్నారు జగన్. ప్రతి నెల ఈ పదకొండు కేసులకు సంబంధించిన విచారణ ఉంటుంది. బట్ ఆయన లాయర్లు విచారణకు హాజరయ్యేవారు. ఈసారి మాత్రం జగన్ ప్రత్యక్షంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించిన నేపథ్యంలో జగన్ హాజరవుతున్నారు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఇరవై ఒకటవ తేదీ లోపు హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఒకరోజు ముందుగానే జగన్ కోర్టుకి హాజరవుతున్నారు. రెండు వేల ఇరవైలో జగన్ హాజరయ్యారు కోర్టుకి, మళ్ళీ ఇప్పుడు హాజరవుతున్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్ష హాజరుకు కోర్టు మినహాయింపునిచ్చింది. ఆయన లాయర్లు మాత్రమే హాజరయ్యేవారు. బట్ ఈసారి మాత్రం ఆయన ముఖ్యమంత్రిగా లేరు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించిన నేపథ్యంలో జగన్ హాజరవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. పదకొండు కేసుల్లో విచారణ జరగబోతోంది. ఆల్రెడీ జగన్ తరఫున లాయర్ అశోక్ రెడ్డి కోర్టు లోపలే ఉన్నారు. విచారణకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. పదకొండు కేసులకు సంబంధించిన అక్యూజ్డ్ పది నుంచి ఇరవై మంది వరకు ఉంటారు. ఒక్కొక్క కేసుకు సంబంధించి వాళ్ళందరినీ కూడా విచారించబోతున్నారు. ఇక ఇతర కేసులకి ఆటంకం కలగకుండా, అక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కోర్టుకు వెళ్లే రెండు గేట్లను కూడా మూసివేశారు. కేవలం న్యాయవాదులను మాత్రమే గేటు లోపలికి అనుమతిస్తున్నారు. ఇక గేటు బయట కూడా పెద్ద ఎత్తున హడావుడి లేకుండా కొంత దూరం వరకు బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. రో పార్టీస్ ని ఏర్పాటు చేసి ఎవరు ముందు వరకు తోసుకు రాకుండా పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్, నాంపల్లి కోర్టు దగ్గరికి జగన్ చేరుకున్న దృశ్యాలు మనం లైవ్ లో చూస్తున్నాము. జగన్ కారు లోపల నుంచి అందరికీ అభివాదం చేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. కారు ముందుకి వచ్చేశారు జగన్ అభిమానులు. జగన్ కి నినాదాలు చేస్తూ జై కొడుతున్న దృశ్యాలు చూడొచ్చు. కారు ముందుకు కదలట్లేదు. ఎస్, పోలీసులు వాళ్ళను చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, మొత్తం మీద అయితే వాళ్ళని పక్కకి జరపగలిగారు. ముందుకి కదులుతోంది వైఎస్ జగన్ వాహనం.